హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఈరోజు మేమైతే బొంతపల్లి గ్రామంలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి గుడికైతే వెళ్తున్నాము. మనకు ముందుగా ఈ గుడికి వెళ్ళాలంటే ఇలా ఆర్చ్ అయితే వస్తుంది. ఈ ఆర్చ్ని దాటుకుని ముందుకు వెళ్తే మనకు గుడి ముందు నుంచే కనిపిస్తుందండి. ఇక్కడికి హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకునే వారికైతే మనకు హైదరాబాద్ నుండి మెదక్ రూట్లో 20 కిలోమీటర్స్ మాత్రం ఉంటుంది. మనకు ఈ విధంగా గుడి గోపురం చాలా దూరం నుంచే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ గుడి ప్రాంగణం పరిసరాలంతా కూడా చాలా విశాలంగా ఉన్నాయి కాబట్టి ఇలా మనకు దూరం నుంచే అందంగా కూడా కనిపిస్తుంది. ఇక్కడ పరిశీలించినట్టయితే గనక ఏదైనా ఉత్సవాలప్పుడు చేయడానికి ఏవైనా ఉత్సవాలు కానివ్వండి, ఇంకా రకరకాల పూజలు నిర్వహిస్తూ ఉంటారు కదా, దానికని ఇక్కడ స్పెషల్గా హోమాలు అలా చేయడానికి ప్రత్యేకంగా ఒక నిర్మాణం అయితే ఉంది. మనం ఇలా చుట్టూ చూసుకుంటే గనక పరిసర ప్రాంతాలు అయితే ఎంతో పెద్దగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ శివుడి విగ్రహం అయితే రెండు ముఖాలతో ఒకటి గుడి వైపున చూస్తుంది, ఇంకొకటి అతి పెద్దదైన నందీశ్వరుని వైపు అయితే ఒక ముఖం కలిగి ఉంటుంది. ఇలా పెద్దగా ఉన్న విగ్రహాలను మనం ముందుగా అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇట్లా చూసుకుంటే మనకు గుడి పరిసరాలు ఎలా ఉన్నాయి అన్నది కూడా తెలుస్తుంది కదా. ఇక మనం ఇలా మెట్ల మార్గంలో గుడికి లోపలికి వెళ్ళే ముందు మనకు ద్వారం ముందర భాగంలో రెండు విగ్రహాలు అయితే ఇలా చెక్కి కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఈ గుడి ద్వారం కూడా చాలా పెద్దగా ఉంది. మనం ఇది దాటుకొని లోనికి వెళ్ళగానే అక్కడి పరిసర ప్రాంతాలు, ఆ గుడి ప్రాంగణం అంతా ఎంతో పెద్దగా ఉంది. మనం చూస్తే గనక ఈ గుడి ఈ విశాలమైన ప్రాంగణం మధ్యలో కట్టడం కూడా చాలా అందంగా ఉందండి. ఇలా గుడి కుడి భాగంలో మనం లోపలికి అడుగు పెట్టగానే ఒక మండపం కూడా ఉంది. అందులో హోమాలు ఇవి అయితే జరిపిస్తూ ఉంటారు. ఇలా మనం మొత్తం చూసుకున్నట్టయితే గనక మనం వచ్చిన ఈ ఎదురు ద్వారం నుండి గోపుర నిర్మాణాన్ని అయితే చూడవచ్చు. ఇంకా ఈ ఆలయంలో కోనేరు కూడా చాలా పెద్దగా ఉందండి. కోనేరుకు వెళ్ళే దారికని మనకు ఇలా రైట్ సైడ్ వెళ్ళగానే ఇక్కడ ఒక ద్వారం అయితే ఉంటుంది. అందులో నుంచి మనం కోనేరుకైతే దారి చూపిస్తుంది. ఈ ఆలయం అయితే చాలా ప్రసిద్ధిగాంచిందండి. ఇక్కడ వీరభద్ర స్వామి వారు భద్రకాళి సమేతంగా స్వయంభువుగా వెలిసారని చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం కూడా ఇప్పుడిప్పుడే ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. చాలామంది భక్తులైతే ఈ ఆలయాన్ని చూడడానికి విశేషంగా వస్తూ ఉంటారు. ఇక మనం కోనేరు కోసం ఇలా వెళ్ళాలి. మనకు ఇంత పెద్దదైన ఆలయాలు కానివ్వండి, ఇలాంటి కోనేర్లు కానివ్వండి, ఉండేదైతే చాలా తక్కువనే చెప్పాలి.
ఇలా మనం వెళ్ళగానే ఎంత పెద్దగా ఉందో ఇక్కడ కోనేరు అయితే, కానీ ఇందులో అసలు నీళ్ళైతే లేవు. మనకి ఇక్కడ వ్యూ చూస్తుంటే గనక ఎంతో పచ్చటి పొలాల మధ్యలో ఈ ఆలయం ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. ఇలా చూస్తే గనక మనకు కోనేరులో నంది విగ్రహం అయితే మధ్యలో చాలా పెద్దగా ఉంది. ఒక మండపం మధ్యలో ఉంది నంది విగ్రహం కూడా. చూడడానికి కూడా ఎంతో అందంగా ఉంది. ఇక మనకు ఎదురుగా కనిపిస్తున్నదైతే నిత్య అన్నదాన సత్రం. ఇక్కడికి వచ్చే ఎంతమంది భక్తులకైనా సరే ప్రతిరోజు మధ్యాహ్నం అయితే మనకి ఇక్కడ భోజనం అయితే లభిస్తుంది. ఇలా పెద్దదైన ప్రాంగణంలో అన్నదాన సత్రం ఉండడం కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మనం ఇక్కడ ఆలయ పరిసరాలు మొత్తం చూసుకుంటే గనక చక్కటి అందమైన కట్టడం కూడా, ఈ నిర్మాణాలు మనకు పాతవి ఎంతగా బాగున్నాయి అన్నది కూడా మనం చూడవచ్చును. ఏదైనా పండగలప్పుడు కానివ్వండి, ఉత్సవాలప్పుడైనా సరే ఇక్కడైతే చాలామంది భక్తులైతే వస్తారు. ఇక మనం ఇక్కడ దర్శనం అయిపోయాక గర్భగుడి ముందు భాగంలో ఉన్న ధ్వజస్తంభం అలాగే పెద్దదైన నందీశ్వరుణ్ణి కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడైతే నందీశ్వరునికి చాలామంది గంటలు కూడా కట్టారు. కొందరు కోరుకున్న కోరికలు నెరవేరితే కూడా ఇలా గంటలు కడుతూ ఉంటారు కదా, అందుగురించని ఇక్కడ గంటలు కూడా చాలానే ఉన్నాయి. ఇలా మనం నందీశ్వరుని దర్శనం చేసుకున్నాక పక్కనే రాతితో ఉన్న శివలింగం అయితే చాలా బాగుంది. ఇక్కడ మనం దీపాలు వెలిగించుకోవడానికి కూడా అనుకూలంగా ఉంది. ఇలా మనం నందీశ్వరునికి అలాగే శివలింగానికి వీలైతే పువ్వులు అలాగే దీపం వెలిగించి నమస్కారం చేసుకొని ఇక మనం గర్భగుడిలోకి ప్రవేశించడానికి ఇలా వెళ్ళాలండి. మనం లోపలికి వెళ్ళగానే ఇలా చాలా పెద్దగా ఉంది ప్రాంగణం అంతా. గుడి మొత్తం మనం ఎక్కడ చూసుకున్నా కూడా చిన్న చిన్న నిర్మాణాలు అయితే ఎక్కడా లేవు, అన్నీ ఇలా మనకు పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా మనం కొద్దిగా లోపలికి వెళ్ళగానే ఎడమవైపు భాగంలోన చాలా పెద్దగా హాల్ లాంటిదైతే నిర్మించారు. ఇందులోన స్వామి అమ్మవార్ల కళ్యాణం, అలాగే ఇంకా ఎప్పుడైనా పండగలు కానివ్వండి, ఉత్సవాల్లో భాగంగా ఏవైనా నిర్వహించడానికి ఇలా పెద్దదైన నిర్మాణం అయితే మనకు కనిపిస్తుంది. ఇది దాటుకొని ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళగానే ఇది ముఖ్యమైన గర్భగుడి. ఇప్పుడు దైవ దర్శనానికని మనం ఇలా ఎడమవైపు భాగంలో అయితే వెళ్ళాలి. ఇందులో అయితే స్వామివారు ఉంటారు. వెనుక భాగంలో భద్రకాళి అమ్మవారు అయితే ఉంటారు. వెనుక మనకు బయట నుంచి కూడా ఉంటుంది, గుడి పక్క నుంచి ఉంటుంది, అలాగే లోపల నుంచి కూడా మెట్ల భాగంలో అమ్మవారిని కూడా చేరుకోవచ్చు. ఇలా చూస్తే మనం రైట్ సైడ్ చూసుకుంటే గనక ఇది స్వామివారి దర్శనంకు వెళ్ళే దారి. అలాగే కొద్దిగా ముందుగా ఉన్న దాంట్లో ఇక్కడ ఈ చిన్న గుడిలో విఘ్నేశ్వరుణ్ణి అయితే దర్శించుకోవచ్చు.
ఇలా మనం విఘ్నేశ్వరునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నాక ఇక్కడైతే గర్భగుడిలోన నేను ఏం వీడియో అయితే తీయలేదు. ఇక్కడి నుండి మనమైతే ఇలా దర్శనం చేసుకొని మళ్ళీ అటు సైడ్ భాగంలో వెళ్తాము. లోపల మనం దర్శనం చేసుకొని మళ్ళీ గుడి చుట్టూ భాగంలో ప్రదక్షిణ చేసుకుంటూ ఉంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే అమ్మవారి దారి ఇది. మనం చూసుకుంటే గనక గర్భగుడికి ఇక్కడైతే మనకు రాతి నిర్మాణంలో ఉన్న ఒక బండతోటి ఇలా ఉంటుందండి. ఇక్కడైతే మనం ఏది కోరుకున్నా కూడా జరుగుతుంది. దానిపైన చేతులు పెట్టేస్తే మన చేతులు కదులుతాయి అని చాలామంది విశ్వాసం. ఇక్కడ కూడా మనం ఒక నమస్కారం చేసుకొని ముందుకైతే వెళ్దాము. ఇలా మనం ఈ మెట్లు ఎక్కి ఇలా వెళ్ళగానే శ్రీ భద్రకాళి అమ్మవారి దర్శనాన్ని అయితే చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి ఎదురుగుండా ఉన్న శ్రీచక్రాలండి. ఇక్కడ 9 శ్రీచక్రాలకైతే అందరూ సామూహికంగా ఇలా కుంకుమార్చన అయితే చేస్తూ ఉంటారు. 9 శ్రీచక్రాలు కలిగిన ఆలయం కూడా ఇదే అని ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం ఎలాంటి కోరిక కోరుకున్నా న్యాయపరమైనవైతే స్వామి అమ్మవార్ల కృపతో తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ అందరి విశ్వాసం. ఇలా మనం ముందుగా అమ్మవారి గర్భగుడి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరగానే మొక్కులు కానివ్వండి, ముడుపులు అయినా సరే చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా నేను గుడి లోపల అమ్మవారి విగ్రహాన్ని అయితే ఎలాంటి వీడియో కూడా తీయడం లేదండి. ఇలా మనం గర్భగుడి బయటకు రాగానే మనకు చాలా ఈ విధంగా కోతులైతే కనిపిస్తూ ఉంటాయి. వాటి సందడైతే చాలానే ఉంది. ఇలా ఆహారం కోసం అయితే అన్ని చిందరవందర చేస్తూ కనిపించాయి. ఇలా మనం గుడి బయట భాగంలో చూసుకుంటే గనక లోపల మనం స్వామివారి గర్భగుడి వెనుక భాగంలో భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నాం కదా, అలా కాకుండా ఇలా గర్భగుడి పక్క నుండి కూడా దారి ఉంది. దీని నుంచి మనం లోపలికి వెళ్తే అక్కడ మనకు అమ్మవారి గుడి అయితే ఉంటుంది. ఇలా మనకు ఇంకొక ద్వారం కూడా మనకు కోనేటికైతే దారి ఉంది. దీని నుంచి వెళ్తే మనకైతే కోనేరు కూడా వస్తుంది. ఇంకా మనం ఇక్కడ గమనించినట్లయితే గనక గుడి చుట్టూ కూడా అన్ని రకరకాల విగ్రహాలు అయితే ఇలా మనకు చెక్కబడి ఉంటాయి. ఇలా ప్రతి దానిపైన కూడా గుడి చుట్టూతా ఇలాంటి శిల్పాలు అయితే అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మనకు గుడి రకరకాల విగ్రహాలతో అయితే అందంగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మనం ఈ గుడిలో చూసుకుంటే గనక చాలా పెద్ద పెద్ద స్తంభాలు కూడా ఉంటాయి. ఇట్లా స్తంభాలన్నింటిపైన కూడా వివిధ రకాల మనకు చెక్కడాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మనకు ఇదే భాగంలో మండపం కూడా ఉంది కదా, ఆ మండపంలో అయితే ఇప్పటి వరకు హోమం జరిగింది, అది కూడా చూద్దాము. ఇప్పుడైతే హోమం కూడా ముగిసిపోయింది గనక ఇక్కడ కూడా ఒక ప్రదక్షిణ చేసుకుని నమస్కారం అయితే చేసుకుందాము.
ఇలా చూసుకుంటే ఈ మండపం కూడా మొత్తం ఇలా స్తంభాలతోటే ఉంది. ప్రతి స్తంభం కూడా అంతా అందమైన చెక్కడాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడైతే నిత్యము ఇలా హోమం కూడా జరుగుతూనే ఉంటుంది. ఇక చివరగా అన్నదాన సత్రంకి అయితే వెళ్దాము. ఇక్కడైతే అన్నదానం చక్కగా జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో పద్ధతిగా మనం కూర్చోవడానికి కూడా బాగుంది. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ గుడిని అయితే దర్శించండి. స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.